నమస్తే నమస్తే అక్క నమస్తే అక్కనిస్తోంది ఎల్ కొత్త మాటలు రావా నిన్నేనే కూర్చు బాగానే మాట్లాడుతున్నావుగా మరేంటి గుడ్లు అప్పగించి చూస్తున్నావు నేను బొమ్మని చెప్పానా ఏ కేసు భ్రాతలా ఇప్పుడే కాదే గుడ్లు అప్పగించి చూడద్దు వెళ్ళి నీ పని చూసుకోవా జానకి నేను చూడ్డానికి మీ వాళ్ళు వచ్చారు వస్తున్నా మాలిని నన్ను చూడ్డానికి వచ్చింది ఎవరో తెలుసా మా నాయన అమ్మ తమ్ముడు మాది పేదల కోసం న్యాయం కోసం పోరాడే వర్గం వెన్ను పొట్టు పొడిచేవాళ్ళని మేం క్షమించాం తండ్రైనా సరే కొడుకైనా సరే చావే శిక్ష నా మొగుడు మా వర్గంలో వాడే ప్రేమించి పెళ్లి చేసుకున్నాం డబ్బుకి ఆశపడి మా వర్గాన్ని పట్టేవాళ్ళని చూశాడు విషయం తెలిసిన వెంటనే నా చేతులతోనే చంపేశాను అప్పుడు మీరు కడుపుతో ఉన్నారని తెలియదా తెలిసినా నేను అదే చేసేదాన్ని నేను బయట ఉంటే నన్ను వదలరు అందుకే పోలీసులకి సరెండర్ అయ్యాను సరే నా ఫ్లాష్ బ్యాక్ని పక్కన పెట్టు మీ ఫ్లాష్ బ్యాక్ చెప్పడానికే మా వాళ్ళు వచ్చారుందాక వరుణ్ వరుణ్ కార్తికేయ అదే కదా వాడి పూర్తి పేరు కొన్ని స్పెషల్ సర్కిల్స్లో బాగా వినిపించే పేరు ముందు వాడు ట్రై చేస్తాడు తర్వాత అరేంజ్ చేస్తాడు దానికి వాడు పెట్టుకున్న పేరు రుచి చూడడం వాడు చివరిగా రుచి చూసింది ఒక నర్సుని అది నువ్వే ఇంకా ప్రకాష్ వయసు తేడా లేకుండా రేపులు చేస్తుంటాడు పెద్ద ల్యాండ్ దొంగ నా కొడుకు వాడు చూడ్డానికే హీరోలా ఉంటాడు కానీ పెద్ద విల్లన్ పచ్చి నెత్తురు తాగే మృగం అదే వాడి అస్సలు స్వరూపం నీ గురించి తెలుసుకున్నాను వాళ్ల గురించి కూడా తెలుసుకోవాలి కదా అందుకే మా వాళ్లతో ఈ మీటింగ్ బాగున్నా అమ్మా ఎలా అడిగి కామెడీ చేయటం నాకు తెలియదు కిందటి వారం తీసిన ఎంఆర్ఐ స్కాన్లో తెలిసింది నా జీవితం ఇంకా రోజులేనని ఎందుకంటే నా సొంత బిడ్డలు కూడా చెయ్యని పనుల్ని నువ్వు ఇష్టపడి చేసావు నీ దగ్గరున్న దయ్యా జాలి కరుణ మానవత్వం వాళ్ళ దగ్గర లేదు అమ్మా నీ జీవితం ఆ జైల్లోని గడిచిపోకూడదు ఎందరో మహానుభావులు జైల్లోంచి బయటకు వచ్చేటప్పుడు ఉక్కు మనుషుల్లా వచ్చారు మానని నా ఆస్తిలో సగం నీ పేరు రాస్తున్నాను మొత్తం రాసేవాడిని కాకపోతే నా బిడ్డలు వాళ్ళకి పూర్తిగా ఇవ్వలేదని కోపంతో నీకు శత్రువులు అవుతారు కాలాన్ని బాధపడుతూ ఏడుస్తూ వృధా చేయకు నువ్వు బయటకు వచ్చిన తర్వాత సాధించాల్సిన చాలా ఉన్నాయి నువ్వు స్త్రీ జాతికి ఆదర్శప్రాయంగా నిలవాలమ్మా వెళ్తాను తల్లి వెళ్తాను ఒక్క సెకండ్ ఉండను ఇప్పుడే వస్తా ఏయ్ రేవంటి తొందరగా డాక్టర్ పిలవండి ఏయ్ తొందరగా డాక్టర్ పిలవండి మల్లి అక్క ఏలేక్కే మల్లి టెన్షన్ పడకండి మల్లి ఏ తోడు చేయవా పెళ్ళి అయ్యో అక్క రిలాక్స్ అవ్వండి తొందరగా అక్క నేను చెప్పేది విన్నండి అక్క

ఇంకొంచెం ఇంకొంచెం కష్టపడి పుష్ చేయడా పుష్ చేయండి పుష్ గుడ్ గుడ్ అలాగే అక్క కొంచెం ఇంకొంచెం ఇంకొంచెం కొంచెం పుష్ చేయండి మమ్మీ ఆడపిల్లక్క డాక్టర్ ఎక్సెస్ బ్లీడింగ్ అయింది సరే నేను చూస్తాను